హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ట్రెండింగ్లో ఉన్న పఫ్ స్లీవ్స్ని ఏ విధంగా కట్ చేసుకుని స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలో చూద్దాం. చూడండి, ఇది నేను నార్మల్గా మనం బ్లౌజ్ హ్యాండ్స్ ఏ విధంగా అయితే కట్ చేస్తామో అదే విధంగా కట్ చేసేయాలండి. అలా కట్ చేసిన తర్వాత మనకి ఎక్కడి వరకు పొడవు ఎంతైనా పెట్టుకోవచ్చు, కానీ షోల్డర్ మీద నుంచి మనం కుచ్చు కొరకు ఈ విధంగా 2.5 అనేది మార్కింగ్ చేసుకోవాలండి. 2.5 అయితే కరెక్ట్గా సరిపోతుంది. చూడండి, పొడవు అయితే మనం హ్యాండ్స్ పొడవును బట్టి అనేది తీసుకోవచ్చండి. అంచు వరకు తీసుకోవచ్చు, లేదా మనకు అంత అవసరం లేదనుకుంటే తగ్గించైనా తీసుకోవచ్చు. ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు 2.5కి పైన షోల్డర్ దగ్గర మార్కింగ్ చేసుకున్నాం కదా, హ్యాండ్కి జాయింట్ చేసే దగ్గర ఈ విధంగా అయితే డ్రా చేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా డ్రా చేసుకున్న తర్వాత ముందుగా మనం లైనింగ్ను మెయిన్ క్లాత్ను మొత్తం కూడా జాయింట్ చేసుకున్న తర్వాతనే ఈ ప్రాసెస్ అంతా చేయాలండి. చూడండి, 2.5 ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న దాన్ని ఇట్లా కట్ చేసేసుకుందాము. చూడండి, టూ హ్యాండ్స్ కూడా అదే విధంగా కట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఆ క్లాత్ అనేది వేరైపోకుండా లైనింగ్ మెయిన్ క్లాత్ కూడా ఒక స్టిచ్ అనేది వేసేసుకుందాం. ఈ విధంగా స్టిచ్ అనేది వేసేసుకుందాము. లైనింగ్ మెయిన్ క్లాత్ జాయింట్ చేయకుండా కూడా అలాగే తీసుకోవచ్చండి. ఇప్పుడు నేనైతే దీనికి పైపింగ్ అనేది వేస్తున్నాను. మనం కట్ చేసిన చోట పైపింగ్ వేయడానికి ఈ విధంగా క్రాస్ పీసులు అనేది సిల్వర్ కలర్లో తీసుకుంటున్నానండి. చూడండి, ఇట్లా అంత క్లాత్ అనేది మనకు పైపింగ్కి తీసుకోవాలి. ఇలా తీసేసుకున్న తర్వాత క్రాస్కి క్రాస్ వేసి జాయింట్ చేసుకోవాలండి ఆ పీసులు. అలా జాయింట్ చేసేసుకుని వన్ సైడ్ అయితే స్టిచ్చింగ్ అయితే చేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా నేను వన్ సైడ్ స్టిచ్చింగ్ చేసేసాను కదా. ఇప్పుడు దీనికి మనం పైపింగ్ చేసేసుకుందాము. పైపింగ్ వేసినట్లయితే నీట్ ఫినిషింగ్ అనేది ఉంటుందండి. చూడండి, ఈ విధంగా వి ఆకారంలో ఉంది కదా. ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ విధంగా హోల్డ్ చేయాలండి. చిన్నగా మనం క్లాత్ అనేది తిప్పి పట్టుకున్నట్లయితే చూడండి, ఇలా క్లాత్ అనేది ఈజీగా అనేది చాలా మంచిగా తిరుగుతుందండి. సూది కిందకు దించేసిన తర్వాత మనం ఈ విధంగా తిప్పేసుకోవాలి. ఇప్పుడు ఇటువైపు కూడా స్టిచ్చింగ్ చేసేసుకుందాం. ఇలా స్టిచ్చింగ్ చేసేసుకున్న తర్వాత చూడండి ఏ విధంగా వచ్చిందో. ఇక్కడ వి షేప్ వచ్చింది కదా, ఇక్కడ చిన్నగా కట్ పెట్టుకోవాలి. ఇలా కట్ పెట్టేసుకుని చుట్టూ కూడా కట్ పెట్టుకోవచ్చు, అవసరం లేదు. వి ఆకారంలో ఉంది కాబట్టి చాలా ఈజీగా తిరిగిపోతుందండి.
స్ట్రైట్గా వచ్చింది కదా, ఇక్కడ అంత మనకి టక్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు థ్రెడ్ మనం కుట్టు వేసాం కదా, ఆ కుట్టు పైన పెట్టేసేసుకుని ఈ విధంగా స్టిచ్చింగ్ అయితే చేసుకుందామండి. థ్రెడ్ పైపింగ్తో పైపింగ్ వేసేసుకుందాం. ఆ విధమైన ప్లప్ స్లీవ్స్కి మనం ఈ విధంగా థ్రెడ్ పైపింగ్ కనుక వేసుకున్నట్లయితే చాలా నీట్ ఫినిషింగ్ అనేది ఉంటుందండి. చూడడానికి చాలా లుక్గా అనిపిస్తుంది. చూడండి, ఇలా వి షేప్ వచ్చిన చోట కొంచెం జాగ్రత్తగా అనేది స్లోగా స్టిచ్చింగ్ అయితే చేయాలండి. ఇలా తిప్పేసిన తర్వాత మనం ఇలా స్టిచ్చింగ్ అయితే చేసుకుని టూ హ్యాండ్స్ కూడా అదే విధంగా అయితే స్టిచ్చింగ్ చేసుకుందామండి. చూడండి, చాలా నీట్గా ఉంటుంది. ఈ విధంగా పైపింగ్ యాడ్ చేసుకుని వేరే క్లాత్ కనుక పఫ్ స్లీవ్స్కి పెట్టుకున్నట్లయితే. ఇప్పుడు టూ హ్యాండ్స్ కూడా చూడండి ఏ విధంగా ఈ విధంగా అయితే పైపింగ్ అయితే వేసేసాను. ఇప్పుడు మనం ఇక్కడ పఫ్ పెట్టడానికి క్లాత్ తీసుకోవాలి. ఇది నేను శారీలో క్లాత్ ఏం తీయలేదండి, బ్లౌజ్ పీస్లోనే హ్యాండ్ ఒకలాగా వచ్చింది, బ్లౌజ్ ఒకలాగా ఉంది కాబట్టి హ్యాండ్కి వచ్చేసేసి ఆ విధంగా స్ట్రైట్ లైన్స్ వచ్చినాయి కదా, ఇదైతే బ్లౌజ్ మొత్తం ఉంది. ఇంకా ఆ పీస్ ఎక్స్ట్రా ఉంది కదా అని చెప్పేసేసి వాళ్ళు కూడా కొంచెం లావుగా ఉంటారు, ఇంకా అందుకని ఇంకా శారీలో పీస్ తీస్తే మనకి శారీ అనేది సరిపోదండి. అందుకని బ్లౌజ్ పీస్తోనే నేను ఈ విధంగా అడ్జస్ట్ చేస్తున్నాను. చూడండి, ఈ విధంగా పెడుతున్నాం కదా, మనకి నిలవట్లేదు, అందుకని చెప్పి నేను గుండు పిన్నులు పెట్టుకుంటున్నాను. మనం హ్యాండ్కి పిన్నుల్స్ స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు మనకి డిజైన్ ఒకే విధిలో ఉండేటట్లు చూసుకోవాలండి. ఈ విధంగా పిన్నులు పెట్టేసేసుకుందాము. ఇలా కరెక్ట్గా పిన్ అనేది పెట్టేసుకున్నట్లయితే మనకి స్టిచ్చింగ్ చేసడానికి చాలా ఈజీగా అనేది ఉంటుందండి. కుచ్చులో ఎక్కువ అనేది రాలేదండి, కొంచెం ఒక రెండు అటొక మూడు అటొక మూడు ఇటొక మూడు వచ్చినాయి. చూడండి, ఇలా కింద అనేది ఒక పిన్ అయితే సరిపోతుంది. పైకి వచ్చేటప్పటికి మనం ప్లేట్కి ఒక పిన్ అనేది పెట్టాల్సి ఉంటుంది. ఈ విధంగా చూడండి, ఇలా త్రీ వచ్చినాయి కదా, ఇటుపక్క కూడా ఇదే విధంగా అయితే పెట్టేసుకుందాం. చూడండి, ఇలా ఇప్పుడు మనం పైపింగ్ వేసుకున్న హ్యాండ్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టేసేసి స్టిచ్చింగ్ అయితే చేసేద్దామండి.
చూడండి, ఇక్కడ ఈ విధంగా స్టిచ్చింగ్ అయితే చేసేసేద్దాం. కింద పిన్ని తీసేసి ముందుగా ఒక స్టిచ్ వేసేయాలండి. పిన్ ఉంటే మనకి కుట్టుకోవడానికి సరిగా రాదు కదా, సూది ఇరిగిపోతుంది. అందుకని చెప్పి ముందల మనం కింద ఒక స్టిచ్ వేసినట్లయితే మనం పైపింగ్ ఇది హ్యాండ్ పెట్టేసేసి స్టిచ్చింగ్ చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుందండి. చూడండి, ఈ విధంగా స్టిచ్చింగ్ చేసేసేద్దాం. కరెక్ట్గా సెట్ చేసుకుని స్టిచ్చింగ్ చేయాలండి, లేకపోతే లూజ్ వచ్చేస్తుంది. చూడండి, ఈ విధంగా హ్యాండ్ జాయింట్ చేసేసాం కదా. పైన మనం కరెక్ట్గా మనం పెట్టిన ప్లేట్స్ అనేవి కరెక్ట్గా వచ్చేటట్లు చూసుకోవాలి. నేను గుండె పిన్నులు అటువైపు పెట్టానండి. అటువైపు పెట్టడంలో సూది అనేది మనకి సూదికి తగులుతుంది కదా, ఆ పిన్నులు అనేది సూదికి తగులుతాయి. అందుకని చెప్పి ఇంక ఇటువైపు తిప్పేసి పెట్టేసుకుంటున్నాను. పెట్టుకునేటప్పుడే ముందలే మనం ఇలా పెట్టుకున్నట్లయితే మనం ప్రతిసారి తీయకుండా ఉంటుందండి. నేను ఇంకా మర్చిపోయి ఆ విధంగా అలా పెట్టేసేసాను. చూడండి, ఇవన్నీ కూడా ఇట్లాంటి పొరపాట్లు అనేది tailoring చేసేటప్పుడు జరుగుతాయండి. చూడండి, ఈ విధంగా పిన్నుల్స్ పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు పైనుంచి ఒక స్టిచ్ అయితే వేసేసుకుందాము. ఇట్లా కొంచెం లాగి పట్టుకున్నట్లయితే మనకి స్ట్రైట్గా అనేది వచ్చేస్తుందండి, లూజ్ అనేది లేకుండా. చూడండి, ఇలా ఈ విధంగా లాగి పట్టుకున్నట్లయితే కుచ్చు దగ్గర లూజ్ లేకుండా చాలా నీట్గా అనేది వస్తుంది. ఇంక చూడండి, ఇట్లా ఇలా లాగి స్టిచ్చింగ్ అనేది చేయాలి. అప్పుడు వేసుకున్నప్పుడు కూడా బుట్టలాగా అట్లా నించోకుండా స్ట్రైట్గా ఉంటాయండి. చాలా బాగుంటుంది ఈ విధంగా స్టిచ్చింగ్ చేసినట్లయితే. నాకు తెలిసిన వాళ్ళు ఇదే హ్యాండ్స్ని ఒక చోట కుట్టించారండి. అసలు ఆ బుట్ట అయితే ఎలా ఉందంటే కిందకి పడిపోతుంది అనమాట. ఈ బుట్ట అంతా కూడా మన హ్యాండ్ మీదకైతే పడిపోతుంది. ఇంకా ఏంటి నన్ను అడిగారు అనమాట, నాకు తెలిసిన వాళ్ళే వాళ్ళు. అంటే వాళ్ళు మా చెల్లి కుట్టించిందండి, లేకపోతే నేను మీ దగ్గరే ఇచ్చేదాన్ని, చూడండి ఏ విధంగా వచ్చిందో, దీన్ని ఏమైనా చేయడానికి కుదురుతుందా అన్నారు. వాళ్ళు ఎక్కువ కట్ చేసేసారండి, 3.5 తీసేసారు పైన షోల్డర్ పైన. అలా తీయడంలో ఏమైందంటే ఎక్కువ లూజ్ వచ్చేసింది అనమాట. ఆ లూజ్ వచ్చేసేసి ఎక్కువ బుట్ట అయిపోయి ప్లేట్స్ అన్నీ కూడా ఎక్కువైపోయి అది ఏమవుతుంది, షోల్డర్ మీద నుంచి ఇట్లా కిందకి హ్యాండ్ మీదకైతే పడిపోతుంది. చూడండి, ఈ విధంగా కరెక్ట్గా 2.5 తీసుకున్నట్లయితే మనకి ప్లేట్స్ అనేది చాలా బాగుంటాయండి. ఎంత పొడవైనా పెట్టుకోవచ్చు, పైన 2.5 కంపల్సరీగా తీయాలి.
చూడండి, అదేవిధంగా ఈ హ్యాండ్ కూడా మనం స్టిచ్చింగ్ చేసేసాను. ఇప్పుడు మనం ఏ హ్యాండ్కైనా సరే ఆమ్ హోల్లో లోతు అనేది కంపల్సరీగా తీయాలండి. ఏ ప్లప్ స్లీవ్స్ కుట్టినా సరే, ఏ స్లీవ్స్ కుట్టినా సరే మనం ఆమ్ హోల్లో లోతు అనేది కంపల్సరీగా తీయాలి. ఇవన్నీ కరెక్ట్గా సెట్ చేసేసుకుని పెట్టేసుకుని ఆమ్ హోల్లో లోతు అయితే తీసేసుకుందామండి. ఆమ్ హోల్లో లోతు తీసేటప్పుడు కూడా మనం ఇక్కడ బుట్ట అనేది సెట్ చేసాం కదా, అది ఎలా తీయాలో తీస్తాను, చూపిస్తాను చూడండి. చూడండి, అన్ని హ్యాండ్స్ టూ సైడ్స్ కూడా చక్కగా సరి చేసుకుని పెట్టేసుకోవాలి. ఎక్కువ తక్కువలు రాకుండా ఉండాలండి. ఎక్కువ తక్కువలు వచ్చినట్లయితే ఇక్కడ కట్ చేసేసుకుందాము. ఎందుకంటే షోల్డర్లో మనకి అంతగా మనకి కింద జాయింట్ దగ్గర అనేది ఎక్కువ ఎక్కువ తక్కువలు అనేది వచ్చేస్తాయండి. చూడండి, ఈ విధంగా క్రాస్ అయితే గీసేసాం కదా, సేమ్ అదే విధంగా కింద లైనింగ్ కింద హ్యాండ్ ఉంది కదండి, కింద హ్యాండ్ మీద కూడా అదే విధంగా గీసేసుకుందాము. గీసేసుకుని మనం గీసిన తర్వాత మనం గీసిన గీత ఉంది కదా, దాని మీదే మనం స్టిచ్చింగ్ చేసేసుకుందాం. ముందలే స్టిచ్చింగ్ చేసేసుకుందామండి, కుట్టక ముందు, అదే కట్ చేయకముందే. ఈ విధంగా కట్ చేయకముందే స్టిచ్చింగ్ చేసుకున్నాం అనుకోండి, మనకి బుట్ట అనేది కదిలిపోకుండా చాలా నీట్గా అనేది వస్తుందండి. చూడండి, ఇలా ఈ విధంగా స్టిచ్చింగ్ చేసేసిన తర్వాత మనం లో క్రాస్ అనేది తీసేసేద్దాం ఆ పక్క నుంచి. ఇప్పుడు చూడండి, ప్లేట్స్ అసలు మనం పెట్టిన ప్లేట్స్ అసలు కదలకోకుండా చాలా నీట్ ఫినిషింగ్ అనేది ఉంటుందండి. ఇప్పుడు హ్యాండ్ అయితే జాయింట్ చేసేసుకుందాం. చూడండి ఏ విధంగా వచ్చినాయో. మనం కట్ చేసిన వైపు అనేది చిన్నగా మార్కింగ్ చేసుకున్నాం అనుకోండి, ఆ మార్కింగ్ చేసింది ఆమ్ హోల్ వైపు వచ్చేటట్లు చూసుకోవాలి. చూడండి, ఈ విధంగా పట్టేసుకుని మొత్తం కూడా నేనైతే స్టిచ్చింగ్ చేసేసాను. చూడండి ఏ విధంగా వచ్చినాయో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మన వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ను ఆన్లో ఉంచినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుందండి. టైలరింగ్ సంబంధించిన ప్రతి ఒక్కటి కూడా అప్లోడ్ చేస్తానండి. ప్లీజ్ అండి, మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you, thank you for watching. Thank you so much అండి.